సంగీతం దేవుడిచ్చిన వరం. సంగీతం ద్వారా దేవునికి దగ్గరవ్వచ్చు, అలాగే దేవునికి దూరం కూడా అవ్వచ్చు. కానీ ఆత్మతో ఒక్కసారి ఆరాధించటం మొదలు పెడితే దేవుని వలన గొప్ప కార్యాలు చూడవచ్చు. నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత సంగీతం నేర్చుకున్నాను. సంగీతం ద్వారా విద్యలో ప్రావీణ్యత సంపాదించి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ రోబోటిక్స్లో ఎంటెక్ చదివి కంప్యూటర్ సైన్స్ విభాగంలో మ్యూజిక్ ఇన్ఫర్మేషన్ రిట్రీవల్ నందు డాక్టరేట్ పూర్తి చేశాను. కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలకు ప్రిన్సిపాల్గా సేవలు అందించి నేడు ప్రముఖ విశ్వవిద్యాలయం నందు artificial intelligence and data science ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. దేవుడు నన్ను ఉన్నత స్థితిలోనికి తీసుకొని వచ్చాడు. అందుకే దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై మూడులో ట్రినిటీ స్కూల్ ఆఫ్ మ్యూజిక్ స్థాపించి సంగీతం ద్వారా యవనస్తులను దేవుని దగ్గరకు చేర్చి ఆయా సంఘ కాపురులకు ప్రభుసేవలో సకారులుగా తయారు చేయటమే కాకుండా వారి నిజ జీవితంలో విద్యా ఉపాధి రంగాల్లో ఉన్నత స్థితిలో ఎదగటానికి తోడ్పడాలని నా వంతు కృషి చేస్తున్నాను. నేడు మీ అందరికీ శుభవార్త. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుండి ముప్పై వరకు అనగా ముప్పై రోజుల్లో కీబోర్డ్, రిథమ్ ప్యాడ్ మరియు గిటార్ నేర్చుకొనుటకు మన Guntur లో లాడ్జి సెంటర్ దగ్గర ఎల్ఈఎం స్కూల్లో రెండవ బ్యాచ్ క్లాసులు మొదలు పెడుతున్నాము. బాలబాలికలకు వేరుగా హాస్టల్ సదుపాయం కూడా కలదు. కావున ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి. ఇట్లు ప్రభుసేవలో మీ ప్రొఫెసర్ Dara Vikram.